రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి కొత్త డిప్యూటీ గవర్నర్గా ఎకనమిస్ట్ పూనం గుప్తాని అపాయింట్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆర్బీఐలో అపాయింట్ అవ్వడానికి ముందు ఈ పూనం గుప్తా ఏం చేసేవారంటే NCAER, National Council of Applied Economic Research, ఈ సంస్థకి డైరెక్టర్ జనరల్గా వర్క్ చేసేవారు. దానికంటే ముందు ఒక 20 ఇయర్స్ వరల్డ్ బ్యాంక్లో కూడా ఈవిడ లీడ్ ఎకనమిస్ట్గా పనిచేశారు. ఈ పూనం గుప్తా ఎవరిని రీప్లేస్ చేస్తున్నారంటే మైకేల్ పాత్ర. ఈ మైకేల్ పాత్ర రీసెంట్గా సంక్రాంతికి అంటే 14th జనవరి 2025న రిటైర్ అయ్యారు. సో ఇప్పుడు ఈయన ప్లేస్లో పూనం గుప్తా అపాయింట్ అవుతున్నారు. ఏ రోజు అపాయింట్ అవుతారంటే 7th April 2025. Next important point, పదవీ కాలం. యూజువల్లీ ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్స్ పదవీ కాలం 3 ఇయర్స్ ఉంటుంది. కావాలనుకుంటే దాన్ని ఇంకొక 2 ఇయర్స్కి ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఓకే, సో పదవీ కాలం అని అడిగినప్పుడు మినిమం ఏమో 3 years, maximum 3 + 2 5 years అవుతుంది. నెక్స్ట్ ఈ అపాయింట్మెంట్ గురించి చెప్పేటప్పుడు చాలా న్యూస్ వెబ్సైట్స్ ఒక ట్రిక్కీ ఫ్రేజ్ని యూజ్ చేస్తున్నాయి. ఏంటంటే అది RBI's first women deputy governor in 14 years. దీని మీనింగ్ ఏంటి? గత 14 సంవత్సరాల్లో ఆర్బీఐ మొదటి మహిళా డిప్యూటీ గవర్నర్ పూనం గుప్తా అని. అంటే 14 ఏళ్ల క్రితం ఇంకొక మహిళా డిప్యూటీ గవర్నర్ ఆల్రెడీ ఉన్నారు. సో ఈవిడ first women deputy governor of RBI కాదు. మరి ఫస్ట్ ఉమెన్ ఎవరు అంటే ఆవిడ పేరు కేజే ఉదేశి. సో రేపు ఎగ్జామ్లో ఆర్బీఐ యొక్క మొదటి మహిళా డిప్యూటీ గవర్నర్ ఎవరు అని అడిగితే ఆన్సర్ ఏమవుతుంది? కేజే ఉదేశి అవుతుంది. ఈవిడ 2003 నుంచి 2005 వరకు ఆర్బీఐ యొక్క డిప్యూటీ గవర్నర్గా పనిచేశారు. ఓకే, సో మొట్టమొదటి అంటే కేజే ఉదేశి ఆన్సర్ అవుతుంది. లేదా గత దశాబ్ద కాలంలో లేదా గత 14 సంవత్సరాల్లో అంటే ఆన్సర్ ఏమవుతుంది మనకి? పూనం గుప్తా అవుతుంది. సో ఓవరాల్ చూసుకుంటే ఇప్పటి వరకు ఆర్బీఐలో 4 మంది మహిళా డిప్యూటీ గవర్నర్స్ అపాయింట్ అయ్యారు. ఫస్ట్ పర్సన్ ఎవరు? కేజే ఉదేశి, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. నెక్స్ట్ సెకండ్ పర్సన్ ఎవరంటే శ్యామలా గోపీనాథ్. ఈ శ్యామలా గోపీనాథ్ 2004 నుంచి 2009 వరకు ఆర్బీఐ యొక్క డిప్యూటీ గవర్నర్గా పనిచేశారు. నెక్స్ట్ థర్డ్ పర్సన్ వచ్చేసి ఉషా తోరాట్. ఈ ఉషా తోరాట్ 2005 నుంచి 2010 వరకు ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్గా వర్క్ చేశారు. నెక్స్ట్ ప్రజెంట్ మనం డిస్కస్ చేసుకుంటున్న Poonam Gupta 2025. So as of now అయితే పూనం గుప్తా ఎప్పుడు రిటైర్ అయ్యే ఛాన్స్ ఉందంటే 2028 రిటైర్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, గత 90 సంవత్సరాల ఆర్బీఐ చరిత్రలో ఇప్పటి వరకు ఒక్క మహిళ కూడా ఆర్బీఐ యొక్క గవర్నర్గా నియమించబడలేదు. ఓకే, సో డిప్యూటీ గవర్నర్స్ అయితే 4 మెంబర్స్ నియమించబడ్డారు, గవర్నర్ అయితే ఒక్క మహిళ కూడా లేదు. నెక్స్ట్ అడ్మినిస్ట్రేషన్ స్ట్రక్చర్ చూసినట్టయితే ఆర్బీఐకి ఒక గవర్నర్ ఉంటారు, నెక్స్ట్ 4 మంది డిప్యూటీ గవర్నర్స్ ఉంటారు.
యూజువల్లీ ఈ నాలుగు మెంబర్స్లోనూ ఇద్దరిని ఆర్బీఐ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ నుంచి పిక్ చేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ యొక్క చైర్పర్సన్స్ నుంచి ఒక పర్సన్ని తీసుకోవడం జరుగుతుంది, ఇంకొక పర్సన్ ఏమో ఎకనమిస్ట్ని తీసుకోవడం జరుగుతుంది. ఇదంతా యూజువల్ ప్రాసెస్. కాకపోతే అకేషనల్లీ ఐఏఎస్ ఆఫీసర్స్ని కూడా వీళ్ళు డిప్యూటీ గవర్నర్స్గా నియమించుకునే ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన తెలుగు వాళ్ళు వైవి రెడ్డి, దువ్వూరు సుబ్బారావు, వీళ్ళిద్దరిని కూడా డిప్యూటీ గవర్నర్స్గా అపాయింట్ చేసే టైంకి వీళ్ళిద్దరూ ఐఏఎస్ ఆఫీసర్స్. తర్వాత వీళ్ళని గవర్నర్స్గా కూడా నియమించడం జరిగింది. నెక్స్ట్ మరి ప్రజెంట్ ఉన్న governor and deputy governors names ఒకసారి చూసినట్టయితే ప్రస్తుతం ఆర్బీఐ యొక్క గవర్నర్ ఎవరంటే సంజయ్ మల్హోత్రా. ఈ సంజయ్ మల్హోత్రా 26వ ఆర్బీఐ గవర్నర్గా రీసెంట్గానే ఎప్పుడంటే 11th డిసెంబర్న అపాయింట్ అవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ మరి 4 మెంబర్స్ డిప్యూటీ గవర్నర్స్ ఉంటారని చెప్పుకున్నాం కదా. సో ప్రస్తుతం ఉన్న డిప్యూటీ గవర్నర్స్ ఎవరంటే M Rajeswara Rao, T Ravishankar, Swaminathan Janakiraman and fourth person వచ్చేసి పూనం గుప్తా. ఇక్కడ 4 అనేది మ్యాక్సిమం లిమిట్, కంపల్సరీ 4 పర్సన్స్ ఉండాలని రూల్ ఏం లేదు. ఇద్దరు ముగ్గురితో కూడా మేనేజ్ చేసిన రోజులు ఉన్నాయి.